గురువింద జగన్ ఒక్క డిఏని కూడా సరిగ్గా ఇవ్వని గనుడు, ప్రభుత్వం ప్రకటించిన డిఏపై మాత్రం విమర్శలు, ఒక్క డిఏతో ఎలాగా బ్రతుకుతారంటూ ముసలి కన్నీరంట. సిగ్గుందా రాధాకృష్ణ? జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఇవ్వాల్సిన డిఏలు పదైతే పదకొండు డిఏలు ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? చంద్రబాబు నాయుడు గారు రెండు పెండింగ్ పెట్టిపోతే వాటిల్లో కూడా ఒకటి ఇచ్చారు. సో ఒక్క డిఏ కూడా జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో పెండింగ్లో లేదు. అది కూడా చంద్రబాబు నాయుడు గారి హయాంలో రెండు పెండింగ్ ఉంటే ఒకటి తీర్చిపోతే ఆయన మీద రాతలు రాస్తావు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే జూలైలోనే, మే ఎండింగ్లో అధికారంలోకి వస్తే ఫస్ట్ క్యాబినెట్లోనే ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఐఆర్ ఇచ్చారు. పీఆర్సీ కమిషన్ అమలు చేశారు. ఉద్యోగులకు రావాల్సిన బెనిఫిట్స్ అన్నీ కూడా కరోనా లాంటి కష్టకాలం ఉన్నా సరే ఎంతవరకు చేయగలరో అంతకు మించి చేశారు. అయినా సరే ఆయన మీద విషం చిమ్ముతావు. అధికారంలోకి వచ్చి పద్దెనిమిది నెలలు అయినా సరే పీఆర్సీ కమిషన్ తీసేశారు. ఐఆర్కి దిక్కు లేదు, డిఎల్ ఇన్ని పెండింగ్ ఉన్న డిఎల్కి దిక్కు లేదు. భిక్షం అంటూ ఒక డిఏనేసి అది కూడా అప్పుడు కొంత ఇప్పుడు కొంత ఇప్పుడు కొంత ఇన్స్టాల్మెంట్లు చరిత్రలో ఏనాడు లేని విధంగా రాస్తే ఇస్తే దాని మీద చంద్రబాబు నాయుడు గారిని పొగుడుతున్నామంటే బూతికిట్టు. దయచేసి ఉద్యోగస్తుల దగ్గరికి ఎవరి దగ్గరికన్నా వెళ్ళి పొగడ మాకు, వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని చెప్పుతోనే కొడతారు, చేత్తో మాత్రం తగలరు. రాధాకృష్ణ సారీ బూతి కృష్ణ బూతి కిట్టి గారు జాగ్రత్త. Thank you.